దాంట్లో సిగరెట్ తాగుతారు. నాలుగు వందల సిగరెట్లు తాగితే ఆ మగ ఆ వ్యక్తి ఆరోగ్యం ఎంత దెబ్బతింటారో, ఒక్కసారి కట్టెల పొయ్యి చేస్తే మా అక్కలు, మా చెల్లెలు, మా తల్లుల ఆరోగ్యం అంత దెబ్బతింటుంది, అంత నష్టం జరుగుతుంది కట్టెల పొయ్యి. గతంలో మనకు తెలియదు, అప్పుడు ఏం లేకుండే, అప్పుడు గ్యాస్ లేకుండే కాబట్టి మన మన కట్టెల పొయ్యితో బతికాము, అందరి అలా కట్టెల పొయ్యితో చేసిన తిండితోటి మేము అంత పెరిగాము. కానీ ఇప్పుడు వచ్చిన అవకాశం నరేంద్ర మోడీ ఆడపిల్ల ఆడవాళ్ళ ఆరోగ్యం కాపాడాలి. ఎందుకంటే సగటు
కేవలం తొమ్మిది రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే బ్రైనోవిజన్ డాట్ ఇన్లో రిజిస్టర్ అవ్వండి.
అంటే వేరే దగ్గర వంద ఏళ్ళలో కొంతమంది ఎనభై ఏళ్ళు బతికితే మన గ్రామీణ ప్రాంతాల్లో ఆడవాళ్ళు డెబ్బై ఏళ్ళ కంటే ఎక్కువ బతికేవాళ్ళు కాదు. కాబట్టి ఇవన్నీ కారణాలు, ఇవన్నీ కారణాలు ఏంటి? కట్టెల పొయ్యి మీద చేసుకోవడము, మందులు లేకపోవడము, పరీక్ష చేయకపోవడము, క్యాన్సర్ వచ్చినా తెలియదు, టీబీ వచ్చినా తెలియదు, అప్పుడు ఏం రోగాలు కూడా తెలిసేది కాదు. ఏదో చెట్ల మందు పోసుకొని తింటుండే, కష్టపడుతుంటే మంచి నీళ్ళు తాగుతుంటే కాబట్టి ఫ్రెష్ నీళ్ళు ఉండేటివి, కలుషితం లేదు కాబట్టి బతుకుతుంటుంది. కానీ ఇప్పుడు అంతా కలుషితం అయిపోయింది. కాబట్టి ఈరోజు అందుకే అందరికీ గ్యాస్ కనెక్షన్. ఈ రోజు నేను పార్టీ ఆఫీస్లో ఉండేవాడిని. మా గ్యాస్ కనెక్షన్ కావాలంటే పార్టీ ఆఫీస్ కు పార్టీ ఆఫీస్ కు మా ఎంపీలు ఉండే ఢిల్లీలో. అప్పుడు కూడా మాకు రెండేళ్ళు ఉంటుంది గ్యాస్ కనెక్షన్ దొరకలే మాకు. కిరోసిన్ వచ్చి దాన్ని ఇంట్లో కొట్టి ఆ పొగ అంటించి దాంట్లో వంట చేసుకుంటుంది. కానీ ఈరోజు ఎవరు అడిగితే వాళ్ళు గతంలో డబ్బులు ఉన్నోళ్ళు ఎంత మాట్లాడుతున్నారు అయిపోతారు, ఎంత మాట్లాడుతున్నారు
దూరం పొమ్మని.
దూరంగా మాట్లాడుతున్నారు. గతంలో గ్యాస్ కనెక్షన్ ఎవరికి? పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళకు, ధనవంతులకు, పెద్ద పెద్ద ఆఫీసర్లకు, పెద్ద పెద్ద భూస్వాములకు, వాళ్ళకు మాత్రమే గ్యాస్ కనెక్షన్. ఇది మా పేదవాడికి కాదనుకునేవారు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏం చేశాడు? గ్యాస్ కనెక్షన్ అంటే పేదవాళ్ళకే ముందు ఇవ్వాలని చెప్పి ఈ రోజు అడిగిన వాళ్ళకు లేదనకుండా అందరికీ వంట గ్యాస్ కనెక్షన్ ఇచ్చినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారు. ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇస్తున్నాడు. ప్రతి ఇంటికి, దేశం అంతా కూడా ఎక్కడ గుట్టల్లో ఉన్నటువంటి వాళ్ళకు, లంబాడి తండాలో ఉన్నటువంటి వాళ్ళకు, ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకు, అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈరోజు పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం జలశక్తి అన్న మినిస్టర్ సపరేట్ పెట్టి దాని ద్వారా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. మంచి ఈరోజు చదువు ఆడపిల్లలకు కూడా చదువు రావాలి. ఈరోజు కూడా హైదరాబాద్ లో ఇంజనీరింగ్ చేస్తే IT ఉద్యోగాలు వస్తాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉంటాయి. మీ పిల్లలు ఎవరంటే తెలుస్తుంది. ఈరోజు హైటెక్ సిటీకి వెళ్తే దేశం అంతా ఇక్కడనే కాదు, ఎక్కువ మంది పనిచేస్తారు అంటే అమ్మాయిలు. వాళ్ళ జీతం ఎట్లుందో తెలుసా? వాళ్ళు మూడు లక్షలు నాలుగు లక్షలు నెల జీతం అమ్మాయిలు.
మూడు లక్షలు, నాలుగు లక్షలు, రెండు లక్షలు ఇట్లుంటే జీతం. ఆ రకంగా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈరోజు అనేక రకాల మార్పులు వచ్చాయి. నేను హోమ్ మినిస్టర్ ఉంటే, హోమ్ మినిస్టర్ అంటే పోలీసు వాళ్ళ మంత్రి నేను కొన్ని రోజులు, రెండేళ్ళు ఉన్నా పోలీసు వాళ్ళ మంత్రి. దేశంలో అమిత్ షా గారు పెద్ద మంత్రి, ఆయన కింద నేను చిన్న మంత్రి పోలీసు వాళ్ళు. అప్పుడు నేను బార్డర్ ఏరియా అంటే పాకిస్తాన్ బార్డర్, చైనా బార్డర్, మన దేశం బార్డర్ ఉంటుంది కదా, అక్కడ వేరే సరిహద్దులు తిరుగుతున్నప్పుడు మన యొక్క సరిహద్దుల్లో ఆడపిల్లలు పోలీసులు చేరి భుజాల మీద ఎండ మంచి ఎండ ఉంటుంది, ఫిఫ్టీ డిగ్రీస్ ఎండలో కూడా, లేకపోతే మైనస్ డిగ్రీలో కూడా ఏకే ఫార్టీ సెవెన్ చేసుకొని బార్డర్ మీద తిరుగుతారు. ఎవరు? ఆడపిల్లలు తిరుగుతారు. అంత మార్పు వచ్చింది ఈరోజు దేశంలో. ఈరోజు రాష్ట్రపతి ఏమో తెలుసా? ఒక గిరిజన ట్రైబల్ ఆదివాసి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఒక మహిళను ప్రధానమంత్రి అంటే పెద్ద పదవి, ఈ దేశానికి మొట్టమొదటి పెద్ద పదవి ఎవరంటే ఈరోజు మహిళ కూర్చున్నది, ఒక ఆదివాసి బిడ్డ కూర్చున్నది, ఒక గిరిజన బిడ్డ కూర్చున్నది. అది నరేంద్ర మోడీ గారు చేశారు. నరేంద్ర మోడీ గారి కంటే పెద్ద పదవి మన దేశంలో రాష్ట్రపతి కంటే మించిన పదవి కూడా లేదు, అదే పెద్ద పదవి. ఆ పదవిలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆడబిడ్డ కూర్చున్న పెట్టి ఆయన రాష్ట్రపతి. ఈరోజు ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారు.